నిన్న జరిగిన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కార్యక్రమంలో ఎమ్మెల్యే రౌడీయిజం ప్రదర్శిస్తూ రాజ్యాంగం మీద నమ్మకం లేని వ్యక్తుల్ని ఆ స్టేజ్ మీదకి పిలిపించి రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఒక గౌరవ ఎమ్మెల్యే ప్రవర్తించడం అనేది ఇది ప్రజాస్వామ్య విలువల్ని తొక్కేయడం లాంటిది. ఫస్ట్ ఒక ఎమ్మెల్యే గారికి ప్రజాస్వామ్యం గురించి అవగాహన ఉండాలా, సంపూర్ణమైన రాజ్యాంగం గురించి అవగాహన ఉండాలా. రాజ్యాంగం గురించి ఏ విధమైన అవగాహన లేని వ్యక్తి ఎమ్మెల్యేలు అయితే, ఇదే రౌడీ షీటర్లు ఎమ్మెల్యేలు అయితే దేశం ఎట్లుంటుందో అనేది మన అనిల్ జాదవే దీనికి నిదర్శనం. ఒక రాజ్యాంగబద్ధంగా అధికారంలో ఉన్న పార్టీ నాయకులు అధికారంగా వాళ్ళకు హక్కులు సంక్రమించిన ఆత్మ చైర్మన్ ఉన్నారు, అక్కడ మార్కెట్ చైర్మన్లు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని ఏ పదవులు లేని వాళ్ళని ఆ స్టేజ్ మీదకి పిలిపించి రాజ్యాంగాన్ని అవమానపరిచిన గౌరవ ఎమ్మెల్యే గారికి ఇది చెల్లది. ఈ రౌడీయిజం అనేది వచ్చే రోజులలో పనికిరాదు. ఒకవేళ మేము కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే నిన్ను మేము అదే రౌడీయిజం చేస్తే నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూడా నేను నేరే కూడా బయటకు వెళ్ళనీయకుండా మేము బయటాయించగలుగుతాం. మేమేంటంటే మా కాంగ్రెస్ పార్టీ మాకు నేర్పింది ఏంది, రాజ్యాంగాన్ని గౌరవించాలా, మహాత్ముడు చూపించిన బాటలు నడవాలని మా పార్టీ మాకు పదే పదే చెప్తుంది. మీ తీరంగా రౌడీయిజం చేయమని మాకు ఎప్పుడు చెప్పలే. మేము ఇలా రౌడీలంగా మారితే రేపు మిమ్మల్ని ఊళ్ళల్లో బట్టలిడిచి కొడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నాం. ఈ రౌడీయిజంని మీరు ప్రోత్సహించినట్టయితే మీ బోత్ కాన్స్టిట్యూషన్లో మీరు ఎక్కడ కూడా తిరగరని నేను హెచ్చరిస్తున్నా.